మాట్లాడితే కడియం శ్రీహరి, కడియం శ్రీహరి, కడియం శ్రీహరి అని అంటుర్రు. రాజయ్య గారికి నిద్రలో కూడా కడియం శ్రీహరే గుర్తు వస్తుంది కావచ్చు. ఆ కడియం శ్రీహరి పేరు తీస్తే మరి వీళ్ళు హైలైట్ అయిదాం అనుకుంటుర్రా? మరి లోకల్ బాడీలో అట్లా కూడా ఓట్లు పడవు. రాజయ్య గారు, మీరు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో చేరదాం అనుకున్నారు, కానీ బీఆర్ఎస్లో మీ ఆటలు సాగలేదని కాంగ్రెస్లో కూడా మీ ఆటలు సాగవు. అందుకే మిమ్మల్ని మేము రోడ్డెక్కి మరీ విమర్శించడం జరిగింది. అదేవిధంగా కడియం శ్రీహరి గారు మేమే ఆహ్వానించినాం, ఎలాంటి రాస్తారోకోలు జరగలే, ఎందుకంటే వాళ్ళ గతంలో వాళ్ళ అభివృద్ధి చూసే మేము మాకు నమ్మకం ఉంది కాబట్టే సార్ని ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా తొలి విడతలోనే స్కిల్ యూనివర్సిటీ మన స్టేషన్ ఘన్పూర్కి రావడం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం మనకు మున్సిపాలిటీ చేయడం జరిగింది. అదేవిధంగా రాజయ్య గారు, మనం నియోజకవర్గంలో ఎలాంటి ముస్లిం మైనార్టీలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, అసలు మైనార్టీలకు ఎలాంటి వాల్యూ లేదు. అదేవిధంగా మన మీరు రాజయ్య గారు, మీరు ఈ సాయంత్రం పూట రివ్యూ మీటింగ్ పెడతారు. అదే మా కడియం శ్రీహరి గారు పొద్దున్నే ఎలాంటి అభివృద్ధి జరుగుతున్నాయి, ప్రెస్ మీట్లు మరియు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రతి కార్యకర్త వచ్చినా కానీ ఆహ్వానించి సమస్య ఏందో తెలుసుకొని మాట్లాడతారు. కాబట్టి మీరు డ్యాన్సులు, కోలాటాలు మానేసి ప్రజలకు ఏం కావాలో వాళ్ళకు తెలుసుకోవాలి. కాబట్టి రాజయ్య గారు, మీరు ఇలాంటి విమర్శలు చేస్తే మాత్రం మా యువజన కాంగ్రెస్ రోడ్డు మీద తిరగకుండా చేస్తాం. జాగ్రత్త.